కూకట్పల్లి అల్లాపురం డివిజన్ సున్నం చెరువు పరిసర ప్రాంతమైన పద్మావతి నగర్లో గురువారం నోటీసులు జారీ చేసిన హైడ్రా అధికారులు. నోటీసులు అందుకుని భయాందోళనకు గురవుతున్న వారిని కలిసిన M L A Madhavaram Krishnarao, corporator Sabiha Gousuddin. M L A Madhavaram Krishnarao comments: పేదల ఇళ్ల జోలికి వస్తే ఊరుకునేది లేదు ఎమ్మెల్యే. నలభై సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ నగర్ ఏర్పాటు చేశారు. పట్టాలు ఉన్న ఇండ్లను సైతం నోటీసులు ఇవ్వడం సరైన పద్ధతి కాదు. కూలీ చేస్తూ బ్రతికే వారిపై హైడ్రా ప్రతాపం చూపిస్తే పేదలకు అండగా నిలబడతాం. బడాబాబులు చేసిన కబ్జాలు హైడ్రాకు కనబడటం లేదు. ఇప్పటికే కూకట్పల్లిలోని చెరువులకు సర్వే చేసి కంచెలు సైతం ఏర్పాటు చేశాం.
ఇది పదిహేడులోనే దీనికి ఒక ఫినిషింగ్ వేసింది గవర్నమెంట్. ఫిక్స్ చేసి చూశారు మీరు ఫినిషింగ్, కంప్లీట్ ఫినిషింగ్ పదిహేడులోనే. ఆ రోజు మొత్తం చెరువు ఎట్లెట్లుందో దాంట్లోకి మళ్ళీ ఎంటర్ కాకుండా అంత ఫినిషింగ్ వేయించినప్పుడు ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సభ్య గౌజున్ ఆధ్వర్యంలో వేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను గవర్నమెంట్కు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు, మేము ముందు కూడా మీకు చెప్తా ఉన్నాం, నిరుపేదల తెరువు రావద్దు. నిరుపేదల తెరువు వస్తే ఖచ్చితంగా దానికి మూలం చెల్లించక తప్పదు. అవసరమైతే ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళని మాత్రం మొదలుపెట్టే ప్రసక్తి ఉండదు. మీది ఒక చిన్న నామాడి నిరుపేదలకు నోటీసులు ఇచ్చి, అది కూడా దొంగసాటుకు వచ్చి ఇరవై మూడు తారీఖు నాడు రాసి ఇరవై ఆరు నిన్న వచ్చి భయభ్రాంతులు చేసి ఇంటికి వచ్చి భయభ్రాంతులు చేసి రాత్రి వాళ్ళు అన్నం కూడా తింటలేరు. ఎక్కడ పొద్దుగల మూడు గంటలకు వచ్చి కొడతారని చెప్పి మూడు గంటల నుంచే వాళ్ళు నిద్రపోవట్లేని పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసే ఆలోచన చేయండి తప్ప హైదరాబాద్ ప్రజల బీద ప్రజల దగ్గరికి పోదని చెప్పి నేను గవర్నమెంట్కి వేడుకుంటా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో బీద ప్రజల దగ్గరికి పోతే ఖచ్చితంగా సీరియస్నెస్ ఉంటుంది. ఎవరన్నా రేపొద్దున ఏదైనా గుండె పుడుతున్నో లేకపోతే ఎవరన్నా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే దాని బాధ్యత గవర్నమెంట్ భరించవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మీరే చెప్తా ఉన్నారు, మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాము, పొద్దుగల పోయి అడ్డల మీద పోయి పని చేసుకొని బతికేటోళ్ళము, ఈ రోజు ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మాకు తిండి తిప్పలేదు అని భయపడతా ఉన్నారు. నేను గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఏదైతే చెరువులు ఉన్నాయో వాళ్ళకు ఇంకోటి సెల్ డీడీ లేని వాళ్ళకు ఎల్ఆర్ఎస్లు కట్టారు, ఇంట్లో మున్సిపల్ ట్యాక్స్ కట్టారు ఇంట్లో, మరి ఇవన్నీ కూడా మీరు కట్టించుకున్నారు. మరి ఈ రోజున నలభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి నివసించినటువంటి బీద ప్రజల దగ్గర తెరువు పోతే అది మంచిది కాదు. నేను బీద ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు భయపడద్దు. మీరు ఎట్టి పదలో ఎవరైతే నిరుపేదలు కట్టుకుని ఉన్నారో తెలుసో తెలియక నిన్ననే చూశామన్నమాట. మన ముఖ్యమంత్రి గారు తమ్ముడే స్వయంగా ఒప్పుకున్నారు, నేను తెలుసో తెలియక కొనుక్కున్నాను పదిహేనులో అని. మరి మీకే కొనుక్కున్నప్పుడు, మీ తమ్ముడే తెలియక కొనుక్కున్నప్పుడు ఇటువంటి బీద ప్రజలు కూడా తెలియక కొన్నారు కదా.
అసవంటి రోజులను వేధించొద్దని నేను కోరుతా ఉన్నాను. దయచేసి బీద ప్రజలు రావద్దని కోరుకుంటా ఉన్నాను. ఇది ఇంత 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 మీరు రోజు వచ్చి భయపాతులు చేసి అన్న అన్యాయంగా నోటీసులు తీసుకుంటూ పోతే తిరగబడే ప్రమాదం ఉంటుంది. ప్రజలు తిరగబడ్డారంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండడు. ప్రజలు ఏడిపించినోడు ఎవడో బాగుపడడు. దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నాను. బీద ప్రజల దగ్గర రావద్దు. ఖచ్చితంగా కూకట్పల్లి ఎమ్మెల్యే బీద ప్రజలకు అండగా ఉంటాడు. అవసరమైతే వాళ్ళ కొరకు ప్రాణాలు ఇయ్యనికైనా సిద్ధపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు మా సాహసాన్ని మా సాహసాన్ని ఓపికను అర్థం చేసుకోమంటా ఉన్నాం. మీరు పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళండి, మేము అడ్డం రాం. మొన్ననే చెప్పాము మేము. బడా బాబుల దగ్గరికి వెళ్ళండి, కబ్జాలు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కానీ నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర రావద్దు. దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నాను. మీరు హైడ్రా పేరు చెప్పి నేను కమిషనర్ అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ కమిషనర్ గారు రోజు ఒక ఒక లీడర్ని తీసుకుపోయి ఒక ఫోటో పెట్టి మీకు ఇస్తా ఉన్నారు. ఒక పార్టీ లీడర్ పోయి ఈ చెరువు కబ్జా, ఈ కబ్జా కబ్జా చెప్తా ఉన్నారు.
బతుకున్నామయ్యా మేము. మమ్మల్ని మీరు చూడండి అయ్యా, కొంచెం పుణ్యం.
కూలినాలు చేసుకుని బతికేటోళ్ళం మేము.
ఎందుకంటే మాకు చాలా కష్టపడ్డాం మేము.
మీరు మీరు మున్సిపల్ ట్యాక్స్ అంత ఉందా?
అన్నీ ఉన్నాయి సార్, ట్యాక్సీ కూడా ఉంది సార్, ట్యాక్సీ కూడా కడుతున్నాం మేము,
అన్నీ ఉన్నాయ్యా, నల్లలు ఉన్నాయి, మున్సిపాలిటీ పన్ను కడుతున్నాము,
మున్సిపల్ ట్యాక్స్ ఉంది,
ట్యాక్సీ
పన్ను
సేల్ డీడ్ అన్న
కడుతున్నాము, అన్ని ఉన్నాయి సార్ మా దగ్గర.
పన్ను కూడా కడుతున్నామయ్యా, అన్నీ ఉన్నాయ్యా.
రిజిస్ట్రేషన్.
ఎనభై తొమ్మిది మందికి ఇచ్చిండ్రు. ఆ బిల్డింగ్ మీరే చూడండి, ఆ బిల్డింగ్ ముప్పై నుంచి నలభై సంవత్సరాల బిల్డింగ్లే.
అవును, పాతలం సార్, ముప్పై ఏళ్ళ ఉంటున్నాము.
నలభై సంవత్సరాల పైనేనయ్యా,
భయబాధలు చేసుకుంటా గరీబ్ వాళ్ళ మీద పడి
నలభై సంవత్సరాల పైనేనయ్యా, తక్కువ అయితే కాదు నాయన.
నోటీసు నోటీస్ ఏం చేసిరంటే వీళ్ళు ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెలన్న నోటీస్ వాళ్ళు ఇచ్చే ఇద్దామని నిన్నొచ్చి ఆ డేట్తో నిన్నొచ్చి అంటే ఈయనకు వచ్చారు.
నిన్న వచ్చి అంటే ఈయనకి వచ్చారు సార్ మాకు.
అంటే లేదు
ఇది అది కాక లేబర్ బస్తీ అయ్యా, ఇది లేబర్ బస్తీ, ఇది లేబర్ బస్తీ, ఉన్నోళ్ళ బస్తీ ఇక్కడ కాదు.
మేము లేబర్ బస్తీ, మేము అందరం కష్టం మీద కష్టపడి కట్టుకున్నాం సార్, అప్పులు చేసుకున్నాం ఉంటున్నాం.
లే పూట పూటకు తెచ్చుకొని తినేవాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు అందరు కూడా చెప్తున్నా నేను, ఎవరు ఉన్నోళ్ళు అయితే కాదు, అందరు గొప్ప వాళ్ళు అయితే కాదు నాయన.
ఎవరు ఉన్నోళ్ళు లేరు ఇక్కడ, ఇక్కడ ఉన్న వాళ్ళు
అందరు పూట పూటకి అడ్డ మీద పోయి అడ్డ మీద పోయి తెచ్చుకొని తింటాం మేము, తెలుసా? రోజు రోజు కూలి తెచ్చుకొని తిని బతికేవాళ్ళం మేము. మా మీద పడితే మేము ఉండటానికి ఇల్లు ఉండాలని ఉంచుకున్నాం, అంతేగాని మేమేను అంతస్తులు బంతస్తులు భవనించలేదయ్యా.
మా మీద పడితే మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి,
మేము ఉండటానికి కూలి చేసుకొని వచ్చి తిని ఆ ఇంట్లో ఉండటానికి మాకు ఇల్లు అంతేనయ్యా, అంతకంటే మాకు ఏమొద్దు. ఆ ఇల్లు కూడా పడగొడితే మేము ఎట్లా బతకాలి చెప్పండి అయ్యా, ఎట్లా చేయాలయ్యా?
మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి?
ఓ అమ్మ.